హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఒక స్పెషల్ రెసిపీ మొక్కజొన్న తీపి గారెలు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఈవినింగ్ స్నాక్స్ టైంకి కానీ, పిల్లలు స్కూల్లో టిఫిన్ బాక్స్ కానీ, గెస్ట్ సడన్గా ఎవరైనా వచ్చినప్పుడు ఈ మొక్కజొన్న తీపి గారెలు రెసిపీ చేసి పెట్టండి. చాలా బాగుంటుందండి టేస్ట్ మాత్రం. పర్ఫెక్ట్ స్నాక్స్ రెసిపీ అన్నమాట. దీన్ని ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా నేను స్వీట్ కార్న్ తీసుకున్నాను. ఇవి not pure మొక్కజొన్న గింజలు కాదండి, ఇవి స్వీట్ కార్న్ అనమాట.
ముందుగా
నేను స్వీట్ కార్న్ నీట్గా శుభ్రం చేసుకొని ఇలా గింజలు సపరేట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక పెద్ద మిక్సీ జార్లో ఒక బౌల్తో కొలతలు తీసుకుంటున్నాను. నేను 2 బౌల స్వీట్ కార్న్ గింజలు వేసుకున్నానండి. మీరు బౌల్ కానీ గ్లాస్ ఏదైనా మెజర్మెంట్ చేసుకోవచ్చు. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని దాంతోనే చేసుకోవాలి. ఈ స్వీట్ కార్న్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పలుకులు లేకుండా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. మొక్కజొన్న గింజలు కనిపించకుండా పేస్ట్ అయ్యే వరకు గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనము తీపి కోసం నేను బెల్లం తీసుకుంటున్నాను. నేను ఏ బౌల్తో స్వీట్ కార్న్ గింజలు కొలత తీసుకున్నానో దాంతోనే 3/4 వంతు బెల్లం తీసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మీరు కావాలనుకుంటే బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే ఒక బౌల్ వేసుకోవచ్చు అండి, సరిపోతుంది. ఇది మాత్రం నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది, ఎందుకంటే స్వీట్ కార్న్ టేస్ట్ కూడా బాగుంటుంది కదా, స్వీట్ ఉంటుంది. అందుకే నేను 3/4 వంతు బెల్లం తీసుకున్నాను. దీంట్లో చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉన్నా కూడా ఇంకోసారి గ్రైండ్ చేసుకోవచ్చు. లేకపోతే ఒక 2-3 మినిట్స్ అలా పక్కన పెట్టేస్తే ఆ బెల్లం ముక్కలు కూడా మంచిగా నాని మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని ఒక బౌల్లో వేసుకుంటున్నాను. దీంట్లో నేను బియ్యపిండి యాడ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్ బియ్యపిండి వేసుకొని కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పిండి అనేది మొత్తం ఒకేసారి వేసేయకూడదు. బియ్యపిండి వేసుకుంటూనే మనము పిండి ముద్దలాగా చేసుకోవాలి. మనం బెల్లం వేసాం కదా, అందుకే ఇంకా పిండి అనేది లూజ్గా అయిపోయింది, కొంచెం పల్చగా. దీనికి సరిపడా మనం బియ్యపిండి అనేది వేసుకోవాలి. మనం ఒక బౌల్ బియ్యపిండి తీసుకున్నాం కదా, ఇది స్వీట్ కార్న్ కాబట్టి కొంచెం పిండి అనేది ఎక్కువ తక్కువ అవ్వచ్చు పొడి పిండి, అందుకే చూసుకుంటూ మొత్తం పిండిని కలుపుకోవాలి. ఇలా నేను ఒక బౌల్ పిండి వేసిన తర్వాత కూడా కొంచెం లూజ్గా అనిపిస్తుంటే ఇంకో పావు కప్పు బియ్యపిండి తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుంటున్నాను. ఇలా మిగతా బియ్యపిండి కూడా వేసుకొని కలుపుకుంటే కరెక్ట్గా సరిపోయిందండి. 1.25 కప్పు బియ్యపిండి వేస్తే సరిపోయిందనమాట. ఈ విధంగా పిండి ముద్దలాగా కలుపుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులో మనము ఫ్లేవర్ కోసం ఎలాచి పౌడరు, అలానే కొంచెం వంట సోడా వేసుకుంటున్నాను. ఈ వంట సోడా వేయడం వల్ల పొంగుతూ వస్తాయి.
బాగా
ఇవి రెండు వేసిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు పిండిని ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పిండి అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది మనకి. ఆ లోపే నేను స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ డీప్ ఫ్రై కూడా పెట్టుకొని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ని హీట్ చేసుకుంటున్నాను.
చేతికి కొంచెం నూనె కానీ నీళ్లు కానీ ఇలా రాసుకొని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా బాల్ లెక్క చేసుకొని ఇలా పైనుంచి కొంచెం గారెలాగా ఒత్తుకుంటే మన గారెలు అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చేసుకొని మనం ఆయిల్లో వదిలేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే చేత్తో రాకపోతే ఇలా బటర్ పేపర్ కానీ ప్లాస్టిక్ కవర్ పైన కూడా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ఇలా గారెలాగా ఒత్తుకొని నూనెలో వదిలేసుకుంటే గారెలు చక్కగా వస్తాయి. నేను ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేసుకోవడానికి కొంచెం పిండి ముద్దను వేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇందులోనే మనం ఒత్తుకున్న గారెల్ని ఇలా చేత్తో తీసుకొని కొంచెం దూరం దూరంగా ఒకే దగ్గర వేసేయకుండా దూరం దూరంగా వేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం పాటు అలానే ఫ్రై చేసుకొనివ్వాలి. ఇలా పైకి తేలుతాయి అన్నమాట. ఆయిల్ మంచిగా వేడైంది అనుకోండి, గారెలు అనేది కొంచెం ఫ్రై అయ్యి ఒక నిమిషం పాటు పైకి వచ్చిన తర్వాతనే మనం టర్న్ చేసుకోవాలి. మనం కొంచెం లో మీడియం ఫ్లేమ్ చేసుకుంటూ కలుపుకుంటే మంచిగా ఫ్రై అవుతాయి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే పైనుంచి కలర్ వచ్చేసి లోపలంతా పచ్చిగా ఉంటుంది. అందుకే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ గారెల్ని ఫ్రై చేసుకుంటే పైనుంచి క్రిస్పీగా వచ్చి బాగా పొంగుతూ వస్తాయి. గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని ఇలా తీసుకుంటే సరిపోతుందండి. మన తీపి గారెలు అనేది రెడీ అయిపోయింది. మిగతా పిండితో కూడా సేమ్ ప్రాసెస్లోనే గారెల్ని ఒత్తుకొని నూనెలో ఫ్రై చేసుకోవాలన్నమాట. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా మంచిగా ఫ్రై చేసుకొని తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, మొక్కజొన్న తీపి గారెలు రెడీ అయిపోయింది. ఈ మొక్కజొన్న తీపి గారెలు అనేది చాలా టేస్టీగా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ టైంకి పర్ఫెక్ట్ రెసిపీ అనమాట. ఒక్కసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళకి బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.